ఇలాగే నుంచుంటా. ఇదే పట్టుకొచ్చావా, ఇంకేమన్నా తెచ్చావా? చిన్నమ్మా చిన్నమ్మా
ఏమి తొందరగా బాబు, ఒంట్లన్నీ అయిపోయేలాగా ఉంది, అయిపోయింది.
ఈ వీడియో ఏంటి, చపాతీలు ఏంటి అనుకుంటున్నారండి? ఇదంతా మా ప్రణీ పెళ్లి సందడి. దమ్మపేటలో అందరం కలుసుకున్నామండి. వదినమ్మలు, కోడళ్ళు, బిడ్డలు అందరూ నైట్ డిన్నర్కి చపాతీ చేస్తున్నారు చూడండి అందరూ.
అక్కడ ఆల్రెడీ
ఏమైతే ఒకరు ఇట్లా అనేదానిగా పైన
అమ్మాయి కలిపింది మేము వచ్చి పిసికిద్దంట. ఏం లేదు.
అరే డైలాగ్ ఉంటుంది చూడు ఎండింగ్ లో, ఆ డైలాగ్ ఏంటి? ఆ లాస్ట్ డైలాగ్ వేరప్ప అని
ఇదిగోండి మీ అప్రాలు గారు. నేనేనండి పెళ్లి కూతురు తల్లిని.
కాదు, పెళ్లి కూతురు తల్లి కాబట్టి లైట్ ముందుండి మెరిసిపోతుంది మొహం కనపడకుండా. ఇప్పుడు చెప్పు వదినమ్మ,
ఇప్పుడు ఎలా ఉన్నా నేను?
ఎప్పుడైనా పెళ్లి కూతురు తల్లిలాగే ఉన్నావు.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ చుట్టాలు మీరు.
అంటే మా ఫ్రెండ్స్కి మా ఫ్రెండ్స్కి
హాయ్ ఫ్రెండ్స్, నేను పెళ్లి కూతురు తల్లిని. నా వాటర్ ఎట్లుందో
కాదు, పెళ్లి కూతురు తల్లి ఎలాగుండాలో అలాగే ఉన్నావు.
అటు అటు ఇటు చూడండి, మీరు ఇటు చూడండి. ఈ పెళ్లి వీడియోలో వస్తాయి, ఈ పెళ్లి వీడియోలు ఇవి వస్తాయి.
పిండి మొత్తం చూపించు.
మీ మీ అందరు పెళ్లి కూతురికి ఏమవుతారో చెప్పండి అందరూ.
హాయ్, నేను పెళ్లి కూతురు పెద్దమ్మని. హాయ్ ఫ్రెండ్స్, నేను అక్కని.
కాదు,
ఈజిప్ట్ మమ్మీ.
చెప్ చెప్పని వాళ్ళు ఏమవుతారంటే ఎత్తేస్తే రెండు కుదే కింద పడేస్తే కుదేస్తే అవుతారు. ఇదిగోండి, అక్కడ ఒక్క స్టవ్ మీద సరిపోక మళ్ళీ కిచెన్లో స్టవ్ పెట్టేసి ఇక్కడ కూడా చపాతీ కాలుస్తున్నారు. ఎంతమంది ఉన్నాం? యాభై మంది దాకా ఉన్నామండి. టమాటా బాత్గానే ఏమైనా చేసుకుందాం అంటే వద్దు అని చెప్పి చపాతీ చేస్తున్నారు. ఇప్పుడు టైం తొమ్మిది అవుతుంది నైటు. రేపు పొద్దున ఎంగేజ్మెంట్ ఉంది, రేపు సాయంత్రం రిసెప్షన్ ఉంది. వీళ్ళు ఇప్పుడు చపాతీ చేస్తున్నారు. ఇది తిని మేము నైట్ పడుకొని పొద్దున్నే లేచి, దీంట్లో సగమే కరెక్ట్ అండి, నైట్ పడుకోవటం అనేది తప్పు. అది బాబు, ఈ బంగారు బొమ్మ ఎవరో కా చెప్పండి.
నేను ప్రణీకి వదిలి అవుతాను.
ఆహా, ఎత్తేస్తే రెండు ముక్కలు బాబు.
మీ ఇష్టం, మీరు ఏదంటే అదే.
ఏయ్, ఆయిల్ బదులు నువ్వు నీ కన్నీళ్ళు పడుతున్నాయి చపాతీ మీద.
ఉప్పు తక్కువ వేశారంటే చపాతీ పిండిలో.
ఉప్పు చపాతీలో ఉప్పు తక్కువైందా? ఇప్పుడు నువ్వు రా, ఏడో ఇంకా.
ఇది వచ్చింది.
ఇదిగో ఇదిగోండి పెళ్లి కూతురు, ఇదిగోండి పెళ్లి కూతురు, ఇదిగోండి పెళ్లి కూతురు, పెళ్లి కూతురు, పెళ్లి కూతురు వదిలి నేను.
పెళ్లి కూతురు వాళ్ళ అక్క. ఇది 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 పెళ్లి కూతురు ఆరెంజ్ కలర్ డ్రెస్. అగో వాళ్ళ ఆయనకి చపాతీ చేసి పెట్టడం నేర్చుకుంటుంది.
వద్దని వాదన.
నాకెవరు వండి పెట్టట్లే, అందుకే నా చపాతీ నేనే చేసుకుంటా.
ఇక్కడ చూడండి పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంకా చాలా మంది పిల్లలు ఉన్నారండి. అందరు ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారట్టుంది. వాళ్ళు ఏం ఆడుకుంటున్నారు చూడండి. అందరు ఇప్పిన చెప్పులన్నీ అక్కడ పెట్టి చెప్పుల షాప్ అంట. ఇది బాగుంది కదండి ఈ గేము.
చెప్పులు కట్టి ఏదైనా ఫిఫ్టీ రూపీస్.
వామ్మో, నాయి గలప మాకండి అందులో, వద్దులే నాయి గలప మాకండి.
అన్నీ ఉన్నాయి అందరి. ఇదిగోండి, నేను తీసుకుంటున్నా. ఇగో ఫిఫ్టీ రూపీస్. వెళ్ళిపోతున్నా, బాయ్.
చపాతీ అయిపోయిందండి. అన్నీ రెడీ చేస్తున్నారు పెట్టడానికి అందరికీ. సూపర్.
అతుకుపోతాయి. అడుగుతానండి, ఒక పేపర్ తీసుకుని చేయకుండా మానేద్దామమ్మా, వచ్చే చేద్దాం.
చపాతీ అందరికి సర్వ్ చేసేస్తున్నారండి. అయిపోయింది. పెట్టేసిండి పెట్టేసిండి, మాకు కూడా ఆకలి అవుతుంది.
చపాతీ పులుసుపిండి అరటికాయ బజ్జీ.
సూపర్. తొందర తొందర తినాలి, తొందర తినేసేయాలి.
తొందరగా తినేస్తే తొందరగా బొజ్జవచ్చు.
మో సమీక్ష కూడా పనిచేస్తుందండి ఇక్కడ. సమీక్ష వాటర్ పట్టిస్తుంది.
ఎవరికి ఇప్పుడు
పిల్లలు యశిత బాగా కష్టపడుతుంది, మా నాన్నమ్మ తింటుంది.
దా ఇదిగో దా పులిహోర
చూడండి రెసిపీ: చపాతి, బనానా బజ్జీ, ఆలు కర్రీ, పులిహోర, రవ్వ పులిహోర.
రవ్వ పులిహోర, సమీక్షకి ఇష్టమైన పులిహోర.
Yes yes my favourite
నేను వీడియోలో ఉండాలని చెప్పి సమీక్ష వీడియో తీస్తుంది.
ఏం చేసేయాలి?
pulihora, curry, పచ్చడి, చపాతి, బనానా బజ్జీ, వాటర్.
జెంట్స్ అందరు బయటికి వెళ్ళారండి పనుందని. ఇంకెందుకులే అని చెప్పి చపాతీ చేయటం ఆపేసి చేసినంత వరకు మేమందరం తినేస్తున్నాం.